Hi friends, welcome to ARCHU VLOGS. ఈరోజు వీడియోలో bendakaya pappu ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. bendakaya pappu వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా బెండకాయలను తీసుకొని రెండు మూడు సార్లు సాల్ట్ వాటర్ వేసి కడగాలి. తడి ఆరే వరకు అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో టీ గ్లాస్ అంతా కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసుకొని కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు వేసుకొని పప్పు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో కొద్దిగా చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత four to five tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి నాలుగైదు, అలాగే పచ్చిమిర్చి అంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా బెండకాయలను వేసుకోవాలి. వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లోనే బెండకాయలను వేయించుకోవాలి. ముందుగా ఆనియన్స్ వేస్తే జిగురు అనేది ఎక్కువగా వస్తుంది. అందుకే బెండకాయలన్నీ వేగిన తర్వాతనే ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా మెత్తబడేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మీరు ముందుగానే ఆనియన్స్ వేస్తే జిగురు అనేది బాగా వస్తుంది. బెండకాయలు వేగిన తర్వాతనే ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అంతా కల్ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇలాగే టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని అందులో తగినంత కారం వేసుకోవాలి. బెండకాయ పప్పులో కారం తక్కువ, పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది.
కారము అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది రసం తీసుకొని వేసుకోవాలి. మీకు అవసరమైతే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అంతే అండి, bendakaya pappu రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.